కొడతావు నీవు దిగంబరిగా, కడతావు నీవు దిగంబరిగా, గాలి మేడలు ఎన్నో కడతావు, నాకంటే ఎవ్వరు ఉన్నారంటావు. గాలి మేడలు ఎన్నో కడతావు, నాకంటే ఎవరు ఉన్నారంటావు. లోకంలో ఘోరమైన పాపాలు చేస్తావు, లోకంలో ఘోరమైన పాపాలు.
ఆయనలో పాపము లేదు, ఆయన జన్మ పాపము లేదు, కర్మ పాపము లేదు, మరణములో పాపము లేదు. యేసు ప్రభువారు పరిశుద్ధుడు, పాపము ఎరగినవాడు, పాపము చెయ్యనివాడు. కనుక పాపము లేని ఆ యేసు ప్రభువారు పాపుల యొక్క పాపాన్ని తీసివేయడానికి సమర్థుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో ఒకసారి ఒక వ్యక్తి
నీ దేహము పాపములోనే మరణించినచో తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము. పాపములోనే మరణించినచో తప్పదు నరకము. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఎంత కాలము పాపములోనే బ్రతుకుచుందువు, ఎంత కాలము శాపములోనే కొట్టబడుదువు, ఎంత కాలము వ్యసన పరుడవై తిరుగుచుందువు, ఎంత కాలము దుఃఖములోనే మునిగి ఉందువు. యేసుని పాపము నుండి విడుదల పొందుము. యేసయ్యే తన రక్తముతో నీ పాపం కడుగును.
కానీ ప్రతి ఒక్కరూ కూడా పాపం చేస్తున్నాం. పాపం వల్ల వచ్చే జీతం మరణం. మరణమైన తర్వాత ప్రతి ఒక్కరు కూడా నరకానికి వెళ్ళిపోతున్నాం. అందుకే నరకానికి వెళ్ళకూడదని, ప్రతి ఒక్కరి మీద పాపం ఏలకూడదని, వాళ్ళ మీద ఉన్న శిక్ష అంతా కూడా తొలగిపోవాలని ప్రభు అయిన యేసు క్రీస్తు భూమి మీదకి వచ్చి మానవులందరినీ రక్షించడానికే వచ్చి ఉన్నారు.
వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా, చరిత్రలోనికి వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా, అద్వితీయుడు
ఆది దేవుడు ఆదరించెను అద్వితీయుడు ఆది దేవుడు.
మనిషి జీవితకాలం అంతా భారముతోనూ ప్రయాసతోనూ జీవిస్తూ ఉన్నాడు. భారం అంటే పాప భారం, రోగ భారం, అప్పుల భారం, ఇటువంటి ఎన్నో భారాలతో మనిషి జీవిస్తూ ఉన్నాడు. అయితే మనిషి స్థితి ఎరిగిన దేవుడు ఆ భారాన్ని నుండి విడిపించడానికి పిలుస్తూ ఉన్నాడు. అయితే పాప భారం ఉంటే ఏమవుతుందంటే, మనిషి పాప భారం ఉంటే సమాధానాన్ని పొందుకోలేడు. రెండవదిగా రోగాల నుండి విడుదల పొందలేడు. మూడవదిగా కుటుంబంలో నెమ్మది సమాధానం ఉండదు. ఈ మూడింటి నుండి విడుదల పొందాలంటే మేము ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ఒక్కరు మాత్రమే వాటి నుండి విడిపించగలరు.
మనకై రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. బోలో యేసుక్రీస్తు మహారాజుకి
జై.
చేసిన దేవుని వద్దకు వెళ్ళాలంటే యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము. యేసునందు విశ్వాసం ఉంచిన వారు మాత్రమే మోక్షానికి తండ్రి వద్దకే వెళ్ళగలుగుతారు. అట్టి కృప మరి మా దేశీయులను మీరు అందరూ పొందాలని మీకోసం ఒక చిన్న ప్రార్థన.
ఆయన ప్రేమను నీవు తెలుసుకున్నావా? యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆయన ప్రేమను నీవు తెలుసుకున్నావా? అద్వితీయ సత్యదేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వలోక రక్షణ కొరకై మానవుడయ్యాడు. యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆయన ప్రేమను నీవు తెలుసుకున్నావా? యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆయన ప్రేమను నీవు తెలుసుకున్నావా? యేసుక్రీస్తు మహారాజుకి జై, రాజుల రాజుకి జై. నీ పాపం పోవాలంటే యేసుని నమ్మాలి.
ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చారంటే నశించిపోయిన దానిని వెతికి రక్షించడానికి. యేసుక్రీస్తు ప్రభువు వారు 2024 సంవత్సరాల క్రితము ఈ భూమి మీద మనిషి అవతారంగా దేవుని కుమారుడై ఉండి దాసుని స్వరూపం ధరించుకుని నీ కొరకు నా కొరకు ఆయన రిక్తునిగా ఈ భూమి మీదకి వచ్చి మన పాపము నిమిత్తము ఆయన శిలువపై మరణించి తిరిగి లేచి నిత్య జీవాన్ని ఇచ్చారు.
పొందండి,
రక్షణే పొందండి.
ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా
చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి
పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
ఈ మాటలు చెప్తున్న నేను కూడా మరి ఒకనొక దినంలో పాపంలోనే లోకంలోనే తిరుగుతున్నప్పుడు నేను చేసేదే కరెక్ట్, నేను చేసేదే మరి నిజం, నేను చేసేదే కరెక్ట్ అని నేను తిరుగుతున్న దినాల్లో నా ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నప్పుడు ఇలాగే మరి సేవకులు వచ్చి మరి సువార్తను ప్రకటిస్తూ పత్రికలు పంచుతున్నప్పుడు ఆ పత్రికలో కొన్ని మాటలు నేను చదివాను. ఆ రోజు నుండి మరి నాలో విశ్వాసం కలిగింది. నేను పాపినని గ్రహించాను. అంతవరకు నేను పాపినని చెప్పిన వాళ్ళు ఎవరు లేరు, అంతవరకు నువ్వు చేసేది తప్పు అని చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. కానీ ఆ పత్రికలో మరి దేవుని యొక్క వాక్యం రాయబడింది, దేవుని మాటలు రాయబడింది, దేవుని యొక్క ప్రేమ సువార్త రాయబడింది. ఆ ప్రేమ సువార్త చదివాను. మరి ఆయనను నేను సొంత రక్షకుడిగా అంగీకరించాను. నా పాపాలను విడిచిపెట్టాను. ఆయన నమ్మి నేను రక్షణ పొందాను. ఈ రోజు నేను ఎక్కడ ఎలా చనిపోయినా ఒక నిరీక్షణ కలిగి ఉన్నాను, ఆయన రాజ్యంలో ఉంటానని.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని రాయబడింది. అంటే నీ ఆత్మ శుద్ధి అయితేనే యేసు ప్రభు వారి దగ్గరికి అనగా దేవుని దగ్గరికి వెళ్ళగలదు. ఆత్మశుద్ధి అంటే ఏమిటంటే నీలో పాపం ఉండకూడదు.
ఆదుకొనెను అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించెను ఆదుకొనెను.
మనుషులందరికీ ఉన్నటువంటి పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా ఆయన అనగా ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మానవులందరి కొరకు కూడా ఆయన ఏం చేశారని అడిగితే తన ప్రాణాన్ని బలిగా అర్పించారు. నిజమే కదండి. ఈ రోజు నేను మీతో స్పష్టంగా మాట్లాడతాను, వినండి. నశించిపోయేది ఎవరు అని అడిగితే మానవులు. ఎలా నశించిపోతారు అని అడిగితే మానవులందరిలో కూడా నటండి ఆ పాపం అనేది ఏలుబడి చేస్తుంది. ఈ మానవులోకి పాపం ఎలా వచ్చింది అని అడిగితే బైబిల్ చెప్తుంది కదా, మానవులందరూ కూడా జన్మతః పాపులు. అంటే తల్లి గర్భంలో నుంచే పాప బంధకాల ద్వారా మనం ఈ లోకానికి వచ్చాము కనుకనే మనందరిలో కూడా ఏమి ఏలుబడి చేస్తుందని అడిగితే పాపం అనేది ఏలుబడి చేస్తుంది. ఈ ప్రపంచంలో ఏ మనుషుడు కూడా మాకు పాపం లేదు అని చెప్పే అధికారం ఎవరికి కూడా లేదు.
నేడే నమ్ముము యేసు ప్రభున్, అతి వినయముగా ప్రతిమాలుచున్నాను. నేడే నమ్ముము యేసు ప్రభున్, ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. ఎడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
పాపం. ఒక మాటలో చెప్పాలంటే దేవుడు ఏదైతే చేయొద్దు అన్నాడో అది చేయకూడదు, ఏదైతే చేయమంటే అదే చేయాలి. దానికి విరోధంగా ఏది చేసినా పాపం అవుతుంది. చూడండి, అబద్ధాలు ఆడతారు, అది పాపమే. రోజుకు ఒక అబద్ధం ఆడితే సంవత్సరానికి 365 అబద్ధాలు అవుతాయి. అట్లాగే మనిషి ఎన్ని పాపాలు ఉన్నాయని మనిషి జీవితంలో తెలియకుండా చేసినవి కొన్ని, తెలిసి చేసినవి కొన్ని. ఏమంటే మనిషి జీవితంలో పాపం ఎలుబడి జరుగుతూ ఉంది. అయితే ఇటువంటి పాపంలో ఉన్నటువంటి మనిషి, ఈ నరుడు దేవుని రాజ్యానికి ఎలా వెళ్ళగలడు, ఆ స్వర్గానికి ఎలా చేరుకోగలడు అంటే సాధ్యం అవుతుంది. అందుకని యేసుక్రీస్తు ప్రభుల వారు మార్గముగా, సత్యముగా, జీవముగా ఈ లోకానికి మానవుడిగా వచ్చి మనిషి మీద ఉన్నటువంటి పాపాలన్నీ తొలగించి ఆ మనుషులందరినీ కూడా తన రాజ్యానికి వారసులు చేయాలని యేసు ప్రభు లోకానికి వచ్చారండి.
లేదు.
మరి నామమున మనుషునికి రక్షణ లేదు.
మరి నామమున మనుషునికి రక్షణ లేదు.
యేసునామం
పవిత్ర నామం,
యేసునామం,
పూజించు నామం,
యేసునామం పవిత్ర నామం, యేసునామం
పవిత్ర నామం, పూజించు నామం.
యేసును మించిన నామం.
కానీ ఆత్మ ఉందండి మనలో. ఈ ఆత్మకు మాత్రము మరణం లేదు. ఈ ఆత్మ రెండు చోట్లకి వెళ్తుందండి. ఒకటి పరలోకం, రెండవది నరకం. పరలోకము దేవుడు ఉండే స్థానము, నరకము యాతన పెట్టబడే స్థలం. అది నిత్యము కాలుతూ ఉంటాం, కానీ అక్కడ ఆత్మకు మరణం ఉండదు. అయితే ఈ ఆత్మ పరలోకం వెళ్ళాలంటే ఈ భూలోకం ఉన్నప్పుడు మనము పరిశుద్ధుడైన దేవుణ్ణి నమ్ముకోవాలి. ఎవరు పరిశుద్ధులంటే ఈ లోకంలో ఏ మానవుడు కూడా పరిశుద్ధుడు లేడు. కనుక 2024 సంవత్సరాల క్రితం కన్య మరియ గర్భాన జన్మించాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారండి.
నామం లేనే లేదు, మరి నామము నా మనుషునికి రక్షణ లేదు.
బోలో యేసుక్రీస్తు మహారాజుకి.
కన్యక గర్భాన్న ఆయన జన్మనిచ్చారు. ఆయన జన్మలో పాపము లేదండి. అందుకే ఆయన జన్మ పాపములు క్షమించుతూ ఉన్నాడు. ఆయన జీవితంలో పాపము లేదు. ఆయన జీవించిన జీవితంలో పాపము లేదని ఈ లోకంలో ఉన్నటువంటి అధికారి కూడా మరి ఈయనలో ఏ పాపము ఏ దోషము నేను కనుగొనలేదని సాక్ష్యమిచ్చారు.
రండి యేసయ్య
ఎవరో తెలుసుకొనరారండి. మీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. మీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించింది యేసయ్యేనండి. రండి దీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగరామే వినుటకు రారండి. ఓ సోదరులారా వేగరామే వినుటకు రారండి.
ఉంది. ఆయన పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. అయితే ఈ మాట వినగానే అనేక మందిలో కలిగే సందేహం, అయ్యా పాపులంటే ఎవరు, ఎవరిని రక్షించడానికి యేసు ప్రభు వారు వచ్చారు అనే ఆలోచన అనేక మందిలో ఉంది. అయితే బైబిల్ చెప్తా ఉంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతా ఉన్నారు. ఏమండి, ఈ లోకంలో కొన్ని భేదాలు ఉన్నాయి. పొట్టు పొడుగు అనేటువంటి భేదము, రంగులో భేదము, కులాల్లో భేదము, ప్రాంతాల మధ్య భేదము. కానీ పాపానికి మాత్రం ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారని బైబిల్ గ్రంథము చాలా స్పష్టంగా తెలియపరుస్తా ఉంది.
యేసుని నామం అన్ని నామములకు పైన కలదు. ఉన్నతంబగు యేసుని నామము, యేసు నామములో శక్తి కలదు, యేసు నామములో శక్తి కలదు.
ఆయన అందరికీ ఉపకారాన్ని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. వారెవరైనప్పటికీ, మీరెవరైనప్పటికీ మీకు కూడా ప్రభువు, అందరికీ ప్రభు అని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియచేస్తా ఉంది. ఈ ప్రకారం మనం ఆలోచించినట్లయితే, ఆలోచించండి ప్రియమైన వాళ్ళరా, ఈరోజు పాపము ద్వారా, పాపము తెచ్చే నాశనము ద్వారా, పాపము కలిగించే నష్టము ద్వారా మనిషి అశాంతితో ఉంటున్నాడు. నెమ్మది లేక, సమాధానం లేక, నిద్ర పట్టక రుగ్మతలు పొందుకొనుచు ప్రియమైన వాళ్ళరా, మనిషి శాపము పొంది చివరికి నరకానికి వెళ్ళిపోతూ ఉన్నాడు.
దోషులకు శాశ్వత ముక్తి గలదు, దోషులకు శాశ్వత ముక్తి కలదు.
ఈ యొక్క రక్షణ సువార్తను మీకు తెలియచేయడానికి మీ ప్రాంతానికి మేము వచ్చాం. ఎందుకంటే ప్రతి ఒక్క మానవుడు కూడా పాపములో ఉండి నశించిపోవుట దేవునికి ఇష్టం లేదు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చినటువంటి మాట నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి.
కనుక ఈ లోకములో పుట్టినటువంటి ప్రతి మానవుడు కూడా పాపి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
నాయన ఎందరైతే ప్రభా పాటలు విన్నారు అందరినీ మీ తట్టు త్రెప్పండి. మీ యందు విశ్వాసం నుంచి రక్షణ పొందినట్లుగా యేసు నామములో కార్యాలు జరుగునుగాక. అయ్యా నాయన ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థం కాదన్నారు కనుక ఇదిగో నాయన ఈరోజు చేసిన ఈ సువార్త పరిచర్య ద్వారా కొన్ని ఆత్మలైన రక్షణ పొందడానికి, స్థానిక సంఘంలో చేరడానికి, నీ నిత్య రాజ్యానికి పరలోకానికి వారసులు కావడానికి మీ కృప అనుగ్రహించండి ప్రభువా. ఈ ఘనమైన సేవలో పాలు పొందిన దైవ సేవకుల్ని, సేవకురాండ్రిని, చిన్న పిల్లలు నాయన సంఘ బిడ్డలు అందరినీ మీ దీవెనలతో ఆశీర్వాదాలతో నింపండి. సువార్త ప్రకటించేవారు పాదములు ఎంతో సుందరములని చెప్పావు తండ్రి. అయ్యా శిష్యులు ప్రపంచంలో ఉన్న సకల నాయన జనాలను మీకు శిష్యులుగా చేస్తూ నాయన అనేకులకి ప్రభా ఈ సువార్తను అందజేశారు. అప్పటి నుండి ప్రపంచం అంతా నలుదిశలా నాయన సువార్త పరిచర్య జరుగుతూ ఉంది. దేవా ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై ప్రకటింపబడిన అటు తర్వాత అంతం వస్తుందని చెప్పారు.